Hello everyone, welcome back to my channel Sushma Venky. So ఈరోజు వచ్చే ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మా హస్బెండ్ అయితే బ్ర మ్యారేజెస్కి బ్రైడ్స్ పట్టుకుంటారు కదా కొబ్బరి బొండం. సో ఇవైతే నైట్ లోపు నాకు కావాలి అని చెప్పారు. దీన్ని అయితే డెకరేట్ చేయాలి. సో రెండు అయితే కావాలని చెప్పారు. సో తప్పదు కదా, తనైతే ఆర్డర్ చేసి వెళ్ళారు, రిక్వెస్ట్ కూడా కాదు, ఆర్డర్ చేసి వెళ్ళారు. సో తప్పదు, చేయాల్సిందే. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి రెండు కొబ్బరి బొండాలు, అంటే టూ మ్యారేజెస్ ఉన్నాయి. సో రెండు కొబ్బరి బొండాలు అయితే తీసుకున్నాను. సో దీనికి కలర్ వేయడానికి టూ కలర్స్ అనమాట. ఒకటి గ్రీన్, సో ఆల్ ఓవర్గా గ్రీన్ అయితే వేస్తాను. మిడిల్లో ఈ షేప్ ఉంది కదా, ఈ షేప్లో ఫస్ట్ నేను దాని మీద డ్రా చేసుకుంటాను. సో ఈ షేప్కి అయితే రెడ్ అయితే వేస్తాను. సో దీంట్లో ఏంటంటే ఈ షేప్లో ఏంటంటే మనం నేమ్స్ అయితే రాస్తాము. సో దానికి ఈ టూ కలర్స్ యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆ కలరింగ్ వేయడానికి, ఈ పెయింట్ వేయడానికి ఈ బ్రష్ అయితే ఈ బ్రష్ అయితే యూస్ చేస్తాను. సో దానికి ఈ ఆటిన్ షేప్కి ఇలాగా షేప్ రావడానికి ఇది ఈ లేస్ అయితే యూస్ చేస్తాను. సో అదనమాట. సో నేను అసలు ఈ కొబ్బరి బొండని ఈ బేస్ మీద అయితే పెట్టుకుంటాను. ఈ బేస్ మీద పెట్టుకుంటే మనకి కింద కలర్ అంటదు, ఈజీగా మనం కలర్ అనేది వేసేసుకోవచ్చు. సో దీన్ని అయితే యూస్ చేస్తాను బేస్కి. సో అదనమాట. సో చూద్దాం, ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. సో ఫస్ట్ ఏం చేస్తానంటే, మనం దీని మీద డైరెక్ట్గా దీన్ని ఇలా పెట్టడం కంటే క్లాత్ పెడితే గ్రిప్ ఉంటుంది. సో అంటే పడిపోకుండా ఉంటుంది అనమాట. సో క్లాత్ని అయితే నేను పెట్టుకుంటాను. సో క్లాత్ ఏంటంటే మన కింద కూడా కలర్ అనేది అంటకుండా నీట్గా ఉంటుంది. సో క్లా క్లాత్ అయితే పెడతాను చూడండి బేస్ మీద. సో ఇది బేస్. సో ఈ బేస్ మీద నేను ఈ క్లాత్ అయితే పెట్టాను. ఈ క్లాత్ మీద చూడండి ఇప్పుడు నీట్గా ఈ కొబ్బరి బొండం ఇలా అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు. సో దీని మీద ఫస్ట్ మనం దీని మీద ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. సో ఈ షేప్ డ్రా చేసుకుందాం ఫస్ట్. చూడండి, మీరు కూడా మీ పిల్లలు ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. సో మనకి ఎవరు అవసరం అయితే ఉండదు. సో చూడండి, సో ఇది అవుట్లైన్ అనమాట. ఈ షే ఈ ఆటిన్ షేప్ అయితే అండి నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే చేసి పెట్టాను. ఇప్పటికి ఇది యూజ్ చేస్తున్నాను. నీట్గా ఒక కవర్లో పెట్టుకుంటాను. సో ఎక్కడికి పోవు కదా ఎప్పటికీ. సో ఇది మీకు కనిపిస్తుందా లేదో షేప్ చూడండి, జస్ట్ ఇలా డ్రా చేసుకున్నాను అనమాట. సో ఈ షేప్, సో ఇది ఈ షేప్ వరకు ఇలా వదిలేసి సో కంప్లీట్గా గ్రీన్ వేసుకోవాలి. ఈ షేప్ మాత్రమే రెడ్ వేస్తాను, సో రిమైనింగ్ అంతా గ్రీన్ వేస్తాను అనమాట. సో చూద్దాం. So green colour యాక్చువల్గా నేను బాటిల్ ఆఫ్ వాటర్ ఎందుకు తెచ్చుకున్నానంటే మనం పెయింట్ వేస్తాం కదా, సో పెయింట్ ఆ బ్రష్ డ్రై అవ్వకుండా దీంట్లో అయితే పెట్టుకుంటాను అనమాట. యాక్చువల్గా ఇంట్లో ఉంటే గ్లాస్ యూస్ చేస్తాను, బట్ ఇక్కడ మన గ్లాసెస్ షాప్లో ఉన్నాను కదా, సో గ్లాస్ అంటే కష్టం కాబట్టి బాటిల్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడే ఎండకి ఈ బాటిల్ ఆఫ్ డ్రింక్ అయితే తాగాను, సో దాన్ని అలా ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్ దీనికున్న కలర్ అయితే వేస్తానండి, ఎప్పుడైనా అంతే, అంటే వేస్ట్ అయిపోద్ది కదా అందుకని. నాకేమి అంత ఎక్స్పీరియన్స్ ఏం లేదండి, మా హస్బెండ్ మ్యాక్సిమం బయటే ఇస్తారు, ఏదైనా ఎమర్జెన్సీ టైమ్స్లో మాత్రమే నాకు చెప్తారు. మంచిదే కదా మన వర్క్స్ మనం చేసుకుంటే. నాకైతే ఇంట్రెస్టే అండి, బయట ఎవరికో చెప్పడం ఎందుకు. వాళ్ళు ఫ థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటారు చిన్నదానికి కూడా. సో మనమే మనమే చేసుకుంటే ఆ థౌజండ్ రూపీస్ మనకు మిగిలినట్లే కదా. అంటే మనం చేసుకోగలిగినంత అన్నీ చేసుకోవాలని కాదు, మనం చేసుకోగలిగినంత అయితే మనం చేసుకోవచ్చు. ప్రతిదానికి బయట ఆర్డర్స్ చేయడం అంటే కష్టం కదా, మనకు వచ్చే దాంట్లో సగం అక్కడే పోతుంది. ఈజీ మెథడ్ అనమాట, కాంప్లికేటెడ్గా ఏం కాకుండా జస్ట్ ఇలా ఈజీగా బేస్ అయితే మనం పెట్టుకుంటే లేకపోతే కింద అంటుతుంది, పైన కింద పడిపోకుండా చూడండి ఇలా అయితే స్టాండర్డ్గా ఇలానే నిలబడిపోతుంది. సో మనకి ఈ పైన ఆరేలోపు మనం ఇదంతా ప్రిపేర్ చేసుకుంటే పైన అంతా ఆరిపోతుంది, అప్పుడు మనం రివర్స్ చేసుకొని కింద అయితే కలరింగ్ వేసుకోవచ్చు. నేనే ఎక్కువ కనిపిస్తున్నట్టున్నాను, ఒకసారి చూడండి. సో ఇలా రెండైతే డెకరేట్ చేయాలండి. మా ఇంట్లో ఉంటే మాత్రం దీన్ని చేయాలంటే మా బాబుకు దూరంగా ఉండి చేయాలండి. వాడు ఏదో ఒకటి నేనేస్తాను నేనేస్తాను అయితే గోల గోల చేస్తాడు. నాకు అక్కడండి ఆల్ ఓవర్గా గ్రీన్ కలర్ అయితే ఫిల్ చేశాను. సో ఈ centre of the part red colour మాత్రమే ఉంది, సో రెడ్ కలర్ని అయితే వేస్తాను. సో క్యాప్ అయితే పెట్టుకోవాలి, మళ్ళీ డ్రై అయిపోద్ది కదా.
సో చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. సో ఓవరాల్ కాదు, జస్ట్ పెయింటింగ్ పార్ట్ వర్క్ అనమాట. చూడండి, పెయింటింగ్ పార్ట్ వర్క్ ఇలా అయితే వేసేసాను. సో ఈ షేప్కి మనం అవుట్లైన్ నేను దీన్ని అయితే యూజ్ చేస్తానండి. ఇది కూడా నా I mean నా పెళ్ళిన స్టార్టింగ్లో అప్పుడు నేను కూడా వెళ్ళలేదు సెలెక్షన్కి. మా హస్బెండ్ మా హస్బెండ్ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళేసి తీసుకొచ్చారన్నమాట. సో వాళ్ళకి తెలియదు కదా, బట్ ఓకే బాగానే ఉంటుంది వేసాక. సో నేను దీన్ని అయితే అవుట్లైన్కి నేను దీన్ని అయితే వేస్తాను. యాక్చువల్లీ గమ్ యూస్ చేసుకోవచ్చు, బట్ ఎందుకో నాకు గమ్ తొందరగా మనకి అంటుకోదు అనిపిస్తుంది. సో నేను గమ్ కాకుండా బెల్ పెన్స్ ఉంటాయి కదా, సో దీ వీటిని అయితే యూస్ చేస్తాను. సో ఈజీగా ఉంటుందన్నమాట మనకి. ఇలాగా ఇలా పెట్టేసి పిన్ అయితే యూస్ చేస్తాను. యాక్చువల్లీ ఇంట్లో ఉంటే గుండ్రైతే కుట్టేదాన్ని, బట్ ఇక్కడ మనకి ఆ ఫెసిలిటీ నేను తెచ్చుకోలేదు. ఓ చూసారా, how. So చూడండి, నేను దీన్నైతే లేస్ని అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇవి మనం డ్రెస్సెస్కి వేసుకుంటాం కదండి, ఆ టైప్ ఆఫ్ లేస్ అనమాట. సో ఇంట్లో ఉంటే యాక్చువల్లీ గుండ్రా యూస్ చేస్తా, బట్ నాకు ఈ టైంకి ఇది దొరికింది.
చూ చూడండి, హాఫ్ ఆఫ్ the part ఇలా లేస్ వేసాను. సో ఇలా ఎక్కడన్నా లేస్తే మనం లాస్ట్లో గ్లూ పెట్టేసి అయితే అంటించుకోవచ్చు. సో నెక్స్ట్ పార్ట్, ఈ పార్ట్ని ఫిల్ చేద్దాం. పెయింట్ వేసింది ఇలా అయితే రెడీ అయిందండి. సో ఇది ఆరేలోపు మనం ఇంకొకటి అయితే రెడీ చేసుకుందాం. సో ఇంకొకటి అయితే రెడీగా ఇక్కడ పెట్టుకున్నాను. సో దీనికి సేమ్ ఇలానే ప్రింట్ పెయింట్ వేసుకుందాం. సో ఇందాక దాంట్లో ఏంటంటే మనం ఫస్ట్ గ్రీన్ పెయింట్ వేసాక నేను షేప్ అయితే డ్రా చేశాను కదా. సో ఇప్పుడు అలా చేయొద్దు, ఫస్ట్ మనం షేప్ అయితే డ్రా చేసుకుందాం, అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. సో కలర్ అనేది దీంట్లోకి రాకుండా ఉంటుంది అనమాట ఈ పార్ట్లోకి. సో మనం ఇందాక kobbaribondam డెకరేట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే నేను గ్రీన్ పెయింట్ వేసి ఆ తర్వాత అయితే షేప్ అయితే డ్రా చేశాను. సో దీనికి వచ్చేసి మనం ఫస్ట్ షేప్ అయితే డ్రా చేశాను, దానికి లేస్ అవుట్లైన్ వచ్చేసి లేస్ అయితే అంటించేసాను. ఇప్పుడు మనం పెయింట్ అనేది వేసుకుందాం. యాక్చువల్లీ ఇందాకతో కంపేర్ చేస్తే ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది, బట్ నేను ఇందాక అలా చేశాను. రెగ్యులర్గా అయితే నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ రెడ్ కలర్ అయితే డ్రా చేస్తాను, రెడ్ కలర్ అయితే పెయింట్ వేస్తాను.
సో ఇది ఈజీ కదా, మనం మళ్ళీ లేస్ అంటించేటప్పుడు మన చేతికి అంటుకోకుండా ఇది ఈజీగా ఉంటుంది. బట్ ఇందాక ఏంటంటే నేను ఏంటో అలా వేసేసాను. రెగ్యులర్గా అయితే నేను అలా వేయను, ఇలానే వేస్తాను. అంత రెగ్యులర్గా అయితే చేయనులేండి, ఎమర్జెన్సీ అప్పుడే చేస్తాను, సడన్గా అవసరమైనప్పుడు మాత్రమే చేస్తాను. ప్రతిదీ మనం చేసుకోగలిగేలానే ఉండాలి. అంటే అన్నిటికీ అయితే డిపెండ్ అవ్వకూడదు మనం. సో మనం చేయగలిగినంత వరకు మనమైతే మనం చేసుకోవాలి. సో చూడండి, పెయింట్ అయితే ఇలా వేసాను, రెడ్ పెయింట్. సో దీనికి ఇంక రిమైనింగ్ అయితే మనం గ్రీన్ పెయింట్ అయితే వేసుకుందాము. సో ఇది ఈజీ ప్రాసెస్ కదా, సో పక్కకు అనేది అసలు వెళ్లకుండా ఉంటుంది, షేప్ దాటైతే వెళ్ళదు. ఇవన్నీ కొంచెం పేషెన్స్తోనే చేసుకోవాలండి, ఎలా పడితే అలా చేయకూడదు. కొంచెం అటు ఇటు అయినా స్పాయిల్ అయిపోద్ది కంప్లీట్గా. సో ఈసారి మీ ఇంట్లో పెళ్ళిళ్ళకి ఇలా ఈజీగా డెకరేట్ అయితే చేసుకోవచ్చు. సో పెయింటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం జస్ట్ ఇంకా నేమ్స్ రాసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకిచ్చిన నేమ్స్ అయితే శ్రీ శృతి ఖ్యాతి వెడ్స్ శ్రీ ప్రసాద్. సో ఇంత పెద్ద నేమ్స్ మనమైతే రాయడం కుదరదు కాబట్టి నేను శృతి వెడ్స్ ప్రసాద్ అయితే రాయాలనుకుంటున్నాను. సో మ్యాక్సిమం మన kobbaribondam మీద తెలుగు పేర్లే యూజ్ చేస్తామండి, అంటే ట్రెడిషనల్ కదా, సో తెలుగే యూజ్ చేస్తాము. సో నేను ఇప్పుడు తెలుగే రాయాలనుకుంటున్నాను. సో సో శృతి అయితే రాసేసాము. Next weds.
Shruti weds Prasad. So ఇదండి Shruti weds Prasad. Okay sir, Divya weds Venkateswarlu అని రాయాలండి. సో రాద్దాము. So Divya weds. So బ్రైడ్ది గ్రూమ్ది వచ్చేసి తెలుగులోనే రాస్తానండి. సో వెంకటేశ్వర్లు కొంచెం పెద్ద పేరు కదా, కొంచెం చిన్నవి రాసుకుందాం. అప్పటికి పెద్దదే తీసుకున్నాను. పడుతుందా? పట్టిద్దాం. సో మా హస్బెండ్ అయితే నువ్వు రాసే కళాఖండానికి మళ్ళీ వీడియోలు కూడా అంటున్నాడు. ఎవరిది వాళ్ళ గొప్ప కదండి. ఎంకరేజ్ చేయరండి వీళ్ళు మనల్ని. బట్ మనల్ని ఎంకరేజ్ చేస్తే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. బట్ మనల్ని ఎంకరేజ్ చేయరు. So this is our final output అండి. Please do like, share and subscribe to my channel. Thank you.